వ్యాపారం బాగుందా? ఏ సంవత్సరం చాలా మీరు అంత గట్టిగా ఈసారి
చేసేది 40 చేయించారు.
వేస్తా చెప్పయ్యా మన వాళ్ళందరికీ. అట్లనా? రా, ఏం చేస్తున్నావు నువ్వు?
ఇంకా బండి కూడా డిగ్రీ అయిపోయింది.
డిగ్రీ అయిపోయింది, మరి చూసుకుంటున్నావా? అని పోయేస్తా చెప్పబ్బా అందరికీ. ఎన్నా పోయేస్తా పోయేస్తా అందరికి చెప్పొచ్చిపోయినా నేను.
బండి మంది
ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఇంకా ఏది ఆమె ఏది అడిగిపోయా లేదా? ఇంటికాడుందా? చెప్పొచ్చిపోయినానని చేయాలి గట్టిగా సార్ సైకిల్కి. ఏమ్మా ఎట్లున్నారు అందరూ, బాగున్నారా? ఏమా చేయాలి సార్ గట్టిగా సైకిల్కి. పోయేస్తా. ఏమ్మా చేయండి అమ్మా అంత సైకిల్కి సారి. పోయేస్తా పాప. ఏమ్మా నీళ్ళు ఆడు ఈడే కదా, నీళ్ళు ఆడు ఈడే కదా. ఏమ్మా బాగున్నావా? చేయండి అమ్మా అంత సైకిల్కి సారి. పోయేస్తామ్మా. ఏమ్మా బాగున్నామ్మా? చెప్పమ్మా అందరికి వచ్చిపోయినామని. చేయాలి మా సైకిల్కి. ఏమ్మా సైకిల్కి ఏంటమ్మా అంతా? పోయేస్తామ్మా. ఏమ్మా బాగున్నావా? ఏమ్మా తిరుగుతా ఉన్నా ఎండలకి, ఏం చేద్దాం? అందరిని అడిగినా చెప్పమ్మా. పోయేస్తామ్మా. क्या भाई कहाँ जा रहे हैं? क्या क्या क्यों लेके जा रहे हैं?
पहले भेंडे मगने
क्या डालने को? పోయేస్తా. అందరికి తెలిసిన అందరికి చెప్పండి. పోయేస్తా ముని, పోయేస్తా. ఏమా పోయేస్తా. కాబా ఎట్టున్నావు, బాగున్నావా? యాడికి తీసుకోబోతున్నావు దీనిని?
ఈటికి టౌన్ లేకే.
పోయేస్తా. చేయండి అమ్మా ఈసారి అంతా గట్టి సైకిల్కి. చెప్పండి అమ్మా అందరికి వచ్చిపోయినానని. ఏమా బాగున్నావా? ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? లేడా ఇంట్లో? రాజన్న లేడా? అన్న లేడా? బయటిగా పోయేస్తామ్మా. చెప్పండి వచ్చిపోయినామని. ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? ఏమైంది దానికి పాపం? కానీ చేయండి అంతా సైకిల్ చేయాలమ్మా సార్ గట్టిగా. చెప్పండి అందరికి వచ్చిపోయినామని. ఏమ్మా బాగున్నారంతా? చేయండి అమ్మా. నేను తీసుకొచ్చా ఒకటి ఇస్తావా? ఒకటి దాంట్లో నుంచి ఇవ్వాలి, దీంట్లో నుంచి ఇవ్వకూడదు. చేయండి అమ్మా అంతా సైకిల్ గట్టిగా. బాయ్ క్యా మా కేసే కరమా సైకిల్ నుంచి కరమా is bar. వేస్తామ్మా.
ఏమ్మా బాగున్నారంతా? చేయాలమ్మా మీరంతా సార్ సైకిల్కి చేయండి అమ్మా, పోయిస్తా. ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నావమ్మా? ఏబ్బా ఎట్లున్నావు? నిన్నే పోతున్నాలే, ఇది అయిపోయింది కదా ఇదంతా. ఏమ్మా చేయండి అమ్మా అందరికి సైకిల్కి సరి చెప్పమ్మా వచ్చిపోయినామని. ఏమ్మా బాగున్నావా? చెప్తావా అందరికి వచ్చిపోయినామని? చేయాలా మీరంతా? పోయేస్తామ్మా. ఏమ్మా చేయండి అమ్మా అంతా సైకిల్కి సరి పోయేస్తామ్మా. అందరికి వచ్చిపోయినానని సైకిల్కి వేయాలి ఖచ్చితంగా. పోయేస్తామ్మా. ఏమ్మా ఎట్లున్నావు? ఏరామా పెద్ద డ్యూటీ కొన్నాడా? కానీ పోయేస్తామ్మా. చెప్పండి అందరు సైకిల్కి వేయాలా? పోయేస్తామ్మా. పెట్టుకున్నారా అంటున్నా. ఏమ్మా చెప్పండి అమ్మా అందరికి. ఏమన్నా ఇది హాలిడేనా మీకు? రిటైర్డా మీరు? రిటైర్డ్ మళ్ళీ ఎట్లన్నా పొద్దుపోయేది ఇదేనేమో ఇంకా, అంతే కదా. ఏమన్నా విశేషాలు? పోయేస్తా, ఊరికే వస్తా అందరిని చూసిపోదామని. చేయాలన్నా మీరంతా సైకిల్కి. పోయేస్తామ్మా. చెప్పమ్మా అందరికి వచ్చిన వాళ్ళకి. బాగున్నావా? చేయండి అమ్మా అంతా సరే సైకిల్కి. పోయేస్తామ్మా. ఏమ్మా ఎట్లెట్లున్నావా? బాగున్నావా? చేయాల మీరంతా గట్టిగా ఇస్తారు సైకిల్కి. ఏమ్మా చేయండి అమ్మా సైకిల్కి అంతా. పోయేస్తామ్మా. రైట్ బా. రైటా? ఏమ్మా బాగున్నామ్మా? చేయండి అమ్మా అంతా ఈసారి సైకిల్కి. అందరిని అడిగినా చెప్పండి అమ్మా.
అంగడి వాళ్ళు, అంగడి వాళ్ళు, అంగడి వాళ్ళు.
ఏమన్నా బాగున్నావా?
ఆడే
ఎక్కడికో పోతానట్టున్నారు. ఏంటన్నా అందరికి చెప్పండి అన్న సైకిల్ కని ఈసారి అందరికి. ఏం పెద్దమ్మా సైకిల్కి వేయాలా మీరు అందరు గట్టిగా ఈసారి చెప్పా మన వాళ్ళు మీరు వచ్చిపోయినానని.
వేరే
ఏ అన్నా ఎట్లెట్లున్నావు? ఏ అంతా ఈరోజు ఇంటి దగ్గర కనిపించినారు నాకు. లేరా మన వాళ్ళంతా? ఏమ్మా బాగున్నారంతా? సైకిల్కి సార్. ఏమ్మా బాగున్నామ్మా? ఏంటమ్మా పోయిస్తామ్మా. అందరిని అడిగినా చెప్పండి అమ్మా. ఏమ్మా బాగున్నారు అందరూ? ఇంకా ఎట్టుంది అంగడి బాగా జరుగుతుందా? ఏమ్మా ఎట్లెట్లున్నారంతా? ఏం ఇంతమంది ఉన్నారు ఈ టైంకి? ఇంత పొద్దునే జరుగుతుందా? కానీ కానీ పోయేస్తామ్మా. చేయండి అంత సైకిల్ చేయాలి ఈసారి ఖచ్చితంగా. పోయేస్తామ్మా. ఏమ్మా చెప్పండి అమ్మా అందరికి వచ్చిపోయినానని చెప్పమ్మా. వచ్చిపోయినానని చెప్పాలా? మీరంతా గట్టిగా చేయాలి సైకిల్కి ఈసారి.
వస్తున్నారు లోన్.
ఇంకేం విశేషాలు? ఇంకేం సమాచారం? అంతా బాగుంది కదా? ఎట్లుంది ఆరోగ్యం ఆరోగ్యం అంతా?
అంతా బాగుంది, పర్వాలే.
దా పోదాం దా అన్న రా.
పదమ్మా. ఈ రెండింటిలో అయిపోయి పూర్తి చేస్తాను.
ఏమ్మా బాగున్నామ్మా? ఇంకా ఎట్టున్నారు తెలుసులేండి, బాగున్నావు కదా. ఏమ్మా? ఏం కాదు ఏం కాదులే, వేస్తాలేమ్మా. అందరిని అడిగినా అని చెప్పమ్మా. నా రైడా? ఏమ్మా ఎట్లున్నారంతా? ఏమన్నా బాగున్నావా? ఏమన్నా విశేషాలు? కాదు ఏమంతా ఇంట్లో ఉన్నారు అబ్బా ఈ రోజు నా కోసము.
డ్యూటీ పోయినా
వేస్తాన్నా చెప్పన్నా, మన వాళ్ళందరికీ చెప్పాలమ్మా. వేస్తామ్మా. ఉన్నారా? ఏం పెద్దమ్మా ఎట్లున్నావు, బాగున్నావా?
చాలా
కాదు, లాస్ట్ టైం మనోడికి పెళ్లి చేస్తా అంటివి. అదే అదే చేస్తా అంటివి అంటున్నా.
చేసిందే వచ్చిందే.
అప్పటికి ఇంకా మొత్తం అంతా బంధువులు వచ్చి చేస్తా అన్నారు.
పోవాలా పోవాలా.
పోయేస్తా. ఇప్పుడు నెక్స్ట్ ఎవరు పెళ్లి చేస్తున్నావు? పోయేస్తా, జాగ్రత్త. మీ కానీ వచ్చినా కదా, పోయేస్తా, జాగ్రత్త.
పెళ్ళి బాగా జరిగింది కదా. నాయన బాగా తిరుగుతారా?
తిరుగుతా అన్నాడు నాన్న ఒక వైపు, నేను ఒక వైపు. పోయేస్తా పెద్దమ్మా.
నాయన తిరుగుతారా?
తిరుగుతా అన్నాడు, ఏం చేద్దాం, ఇంకా గట్టిగా ఉన్నాడు. పోయేస్తా, జాగ్రత్త.
స్కూల్ పోయినా.
ఆహా. ఏమ్మా బాగున్నావా? చెప్పండి అమ్మా, అందరికి వచ్చిపోయినానని. యా అన్నయ్య మర్చిపోయింది అన్న మనమే, నువ్వు ఉన్నావు
అన్న ఈ పక్కేలే.
మనవాడే కదా, మనవాడే కదా.
కదా. పోయేస్తామ్మా అన్న, పోయేస్తామ్మా.
పోయిరా పోయిరా.
ఏమ్మా బాగున్నావా? చెప్పండి అమ్మా, అందరికి వచ్చిపోయినామని. పోయేస్తామ్మా, మళ్ళా వస్తాలేమ్మా. అయిపోయిన ఎలక్షన్లు అంతా అయిపోయినాక వస్తా. ఏమ్మా బాగున్నావా? చేయండి అమ్మా అంత సైకిల్కి సారి, అంత సైకిల్కి సారి. ఏమన్నా చెప్పన్నా గట్టిగా. పోయేస్తామ్మా. ఏమ్మా బాగున్నారంతా? చేయండి అమ్మా సైకిల్కి సారి అందరూ. పోయేస్తామ్మా. ఏ బాబా ఎట్లున్నావు, బాగున్నావా?
ఇది అని
ఏమన్నా ఎట్లున్నావు? ఏమ్మా బాగున్నారా? చేయాలమ్మా మీరంతా గట్టిగా ఈసారి సైకిల్కి. అందరిని అన్నీ అని చెప్పమ్మా.
ఫస్ట్ ఓటు వచ్చింది నా మీకు ఫస్ట్ టైం
పోయేస్తా. ఈసారి ఫస్ట్ టైమా? అయ్యో అంటే నిన్ను అడగకూడదే కానీలే.
మనకేనా
ఏమ్మా చెప్పాయా మన వాళ్ళందరికీ సార్ గట్టిగా చేయాలి సైకిల్కి మీరంతా. పోయేస్తా.
అన్నకన్నా చెప్పు. మన సునీల్ వాళ్ళమ్మ ఏదో సునీల్ గారు ఉన్నాడు,
ఏమ్మా పోయేస్తామ్మా.
ఎక్కడున్నాడు? ఎవడన్నాడు? హైదరాబాద్ సునీల్ గారు.
కానీలే పోయేస్తామ్మా.
ఇవన్నీ వాళ్ళవేనా?
ఇదా
ఇవన్నీ వీళ్ళు పెద్ద
ఏం పెద్దమ్మా, ఎన్నా ఎట్లున్నావు, బాగున్నావా? పోయేస్తా పెద్దమ్మా, పోయేస్తాన్నా.
ఇల్లు ఇవన్నీ వీళ్ళవేనా? పెద్ద
ఏమా ఎట్లున్నావు చెప్పు. మన వాళ్ళందరికి సైకిల్ కానీ ఈసారి మర్చిపోవద్దు, గట్టిగా చేయాల. పోయేస్తా పెద్దమ్మా. ఏమ్మా ఎట్లున్నారు, బాగున్నారా? ఇంకేనా విశేషాలు? పోదాం పదండి. పోయేస్తామ్మా. చెప్పండి, అందరికి వచ్చిపోయినానండి మా దాన్న తీసుకుందాం ముందు. ఏమ్మా బాగున్నావా? సైకిల్కి ఏంటమ్మా, ఎక్కడున్నా? వేస్తా. ఏమ్మా ఎట్లెట్లున్నారు అందరూ? ఏం నువ్వు స్కూల్కి పోలే ఈరోజు? ఆఫ్టర్నూన్ నుంచే రెడీయా? ఎగ్జామ్ ఉందా నీకేమన్నా? లేదా?
పోయినసారి మీ అన్నతో మాట్లాడినాడు, ఈసారి నీతో మాట్లాడు.
పోయేస్తామ్మా. చెప్పమ్మా, అందరికి వచ్చిపోయినానని. బాయ్. ఏమన్నా ఎట్లున్నావు, బాగున్నావా? చెప్పండి, అందరికి వచ్చిపోయినానని. పోయేస్తాన్నా. ఏమన్నా ఎట్లున్నావు? అప్పుడే ఇంటికి చేరుకున్నావు. హాయ్ రా, ఎట్టున్నావు నువ్వు, బాగున్నావరా? ఏం చూస్తున్నావు టీవీలో? చేయండి అమ్మా అంతా సైకిల్కి సరి. పోయేస్తామ్మా. రైట్ మా, చెప్పమ్మా, అందరికి వచ్చిపోయినానని. బాయ్ రా, సీ you. పోయేస్తామ్మా. బాగున్నావా?
అవునండి.
ఎట్టున్నారు అందరూ?
అవునా?
చెప్పండి అందరికి. ఏం బాగున్నారు కదా అందరూ? కాదు, మాస్క్ వేసుకోకూడదా? చెప్పు, నిన్నే చెప్తాను. ఏ అయినా కూడా వేసుకోండి, ఏమవుతుంది? వద్దా? వేసుకో, ఏమనుకోద్దు, వేసుకో. ఈ చిన్న చిన్నవి కదా, వెళ్ళిపోతాయి. జాగ్రత్త. పిల్లలు ఉన్నారా?
మాట్లాడలే సార్, మన ఏటిగడ్డ మాట్లాడలేదు.
వాళ్ళ కోసం వేసుకో మాస్క్. ఇంకేనా వేస్తా. చేయాలి మీరంతా గట్టి సైకిల్కి ఈసారి.
ఖచ్చితంగా.
వేస్తా వేస్తాన్నా. ఏం బాబు బాగున్నావా? ఏం పెద్దమ్మా ఎట్లున్నావు? ఏం దాన్ని అట్లా పట్టుకొని ఉన్నావు? సైకిల్కి ఈసారి ఖచ్చితంగా వేస్తా. ఏం బా చెప్తావా మన వాళ్ళందరికీ సైకిల్ కని?
వేసాను.
వేస్తా. అమ్మా ఎట్లున్నావా, బాగున్నావా? చేయాలా మీరంతా ఈసారి గట్టి సైకిల్కి. ఏమ్మా చేయండి అమ్మా సైకిల్కి. ఏమ్మా సైకిల్కి వేస్తామ్మా. ఏమన్నా వేస్తాను అందరికి చెప్పన్నా సైకిల్ కని.
ఇదేనా నవీన్ వాళ్ళది?
ఏమన్నా ఎట్లున్నావు, బాగున్నావా? ఏమన్నా బాగున్నావా? నువ్వేం స్కూల్కి పోలా?
మధ్యాహ్నం.
మధ్యాహ్నం నుంచా? ఏమ్మా మొత్తం రీమోడల్ చేసినావు, ఎప్పుడు మార్చినావు అంతా?
మా బాబా అయితే అది మా పైన
అది అంతా మొత్తం మార్చినారు ఎప్పుడు? ఈ మధ్య కాలంలోనా?
సంవత్సరం పైన.
అదే సంవత్సరం ఎలక్షన్ అప్పుడు బాగుంది మా ఉందా? ఏమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? చేయండి అంతా సైకిల్కి పోయేస్తామ్మా. చాలా మీరంతా సైకిల్కి ఏంటమ్మా ఈసారి? చెప్పమ్మా అందరికి సైకిల్కి. ఏమ్మా ఎట్టున్నావు? చాలా మీరంతా. నీళ్ళు ఇప్పుడు కాదు, మళ్ళా పోయేస్తా. ఏమ్మా పోయేస్తామ్మా. ఏమ్మా బాగున్నావా? ఏంటంతా సైకిల్కి ఈసారి పోయేస్తామ్మా.
గూడూరు
పోయేస్తామ్మా. ఆడికి పోయించింటివా? ఏమ్మా బాగున్నారంతా?
శ్రీకాంత్ వాళ్ళ చిన్నమ్మ.
అవునా? ఆహా, చేయండి అంతా ఈసారి పోయేస్తామ్మా. ఏమ్మా ఉన్నారు, బాగున్నారా? ఏంటమ్మా అంతా సైకిల్కి ఈసారి పోయేస్తామ్మా. అంతా ఈసారి. హాయ్, నువ్వెందుకు బడికి పోలేదు?
వేస్తాను సార్. ఫీవర్ వస్తుంది.
ఇవి నీ ఏం చల్లగా ఉన్నావు. బాయ్, బొమ్మలు చూసుకుంటున్నా ఇంట్లో కూర్చొని.
అల్లరి ఎక్కువ, అల్లరి ఎక్కువ.
పోయేస్తామ్మా. అందరికి చెప్ప మర్చిపోయినానని. బాయ్ మా. అందరూ చెప్పండి అమ్మా, అందరికి వచ్చిపోయినానని. పోయేస్తామ్మా. ఏం అంత బాగున్నారా? బాగున్నావా? చెప్పమ్మా అందరికి వచ్చిపోయినానని. పోయేస్తా. अरे कैसे क्या और क्या काम कर रहे हैं इधर? पेंटिंग का?
ఉగాది ఉగాది పెయింటింగ్ కడితే ఉగాది అన్న.
చలో చలో చలో, పోయేస్తా పోయేస్తామ్మా. చెప్పమ్మా అందరికి.
పైసమా?
ఏమ్మా ఎట్టున్నావు, బాగున్నావా? చాలా గట్టిగా ఈసారి అందరికి చెప్పొచ్చిపోయినానని. ఏమ్మా బాగున్నారంతా? ఏమన్నా ఎట్లున్నావు? పోయేస్తానా, అందరిని అడిగాను చెప్పన్నా. పోయేస్తామ్మా. ఏమ్మా బాగున్నావా? చెప్పనమ్మా అందరికి.
ఏం మనకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఏన్నా నేను చెప్పట్లా, నిన్ను చెప్పమంటున్నావు 10 మందికి.
నాకు చెప్తా ఖచ్చితంగా 100% ఖచ్చితంగా.
పోయేస్తాన్నా, అందరు కానీ చెప్పన్నా. ఏం పెద్దమ్మా ఎట్లున్నావు, బాగున్నావా? పోయేస్తా. చెప్పండి అందరికి సైకిల్ కానీ. పోయేస్తా. ఏమ్మా మందేనా ఇది? ఏం చదువుకున్నావు నువ్వు? BTech. Done with it? ఇంకా ఇప్పుడు చేస్తున్నావా? చేస్తున్నావు. ఫైనల్ ఇయర్. ఓటు వచ్చిందా? నో. ఓటు ఎక్కిందా నీకు ఈసారి? So this your first vote then. So ఆలోచించి ఓటేస్తావా లేదా? ఎందుకంటే నేను నిన్ను అడగట్లేదు నాకేమని. బాగా ఆలోచించి వెయ్యి, ఓకేనా? పెద్దోళ్ళు వేసినారని వేయద్దు. Think before you vote, okay? Bye మా, గుడ్ లక్. ఏమ్మా పోయేస్తామ్మా.
పోదాం దా, నువ్వు వెనకాల వెనక ఉంటే ఎట్లా
లేదన్నా.
పోతున్నా? అయ్యో నాకు చూడు, నా కోసం వచ్చినాడేమో నేను అనుకుంటా అంటే.
లేదన్నా, వస్తాను. లేదు లేదు, నా పొద్దున్న మీకోసం.
పోయేస్తా చెప్పు బా, అందరికి మన వాళ్ళందరి కాడా పోదాందా? ఏం ఆగిపోయినావు? పోయేస్తామ్మా. ఏమ్మా చేయాలా మీరంతా ఈసారి సైకిల్కి? అమ్మా పోయేస్తామ్మా, అందరిని అడిగినా చెప్పమ్మా. చేయండి అమ్మా, అంతా గట్టిగా చేయాలి మీ సైకిల్కి. ఏమ్మా బాగున్నావా? ఏమన్నా ఉన్నా ఇంట్లో? జాగ్రత్త జాగ్రత్త మీరు. పోయేస్తాన్నా, అందరికి చెప్పండి అమ్మా సైకిల్కి వేయాలని. పోయేస్తాన్నా, జాగ్రత్త అన్నా. పోయేస్తామ్మా, బాయ్. పోయేస్తా. ఏమన్నా ఎక్కడికి అడిగిపోతున్నావు? అమ్మా పెద్దనా? ఏమ్మా బాగున్నావా? చెప్పండి అమ్మా, అందరికి వచ్చిపోయినానని. పోయేస్తామ్మా. నా రైడా చెప్పమ్మా, వచ్చిపోయినామని అందరికి. చేయాలమ్మా మీరంతా సైకిల్కి ఈసారి. పోయేస్తామ్మా. ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నారంతా? ఏమ్మా చెప్పాలి అందరి మనకి. అవును, ఇంతకుముందు ఐస్ ఉండే కదా ఇక్కడ, ఏమైంది అది? అది కదా ఉందా ఇంకా? రైట్, పోయేస్తాం సైకిల్కి వెళ్ళాలంతా, మర్చిపోతాయా? క్యా మా కేసే क्या सेठ कैसे क्या हुआ? आइस को निकाल दिया?
नहीं, हाँ, अभी गाड़ी गया ना सर।
कहाँ निकाल दिया आइस? गाड़ी हाँ वो हमारा है।
हाँ सर।
अरे वही पूछ रहा था कहाँ गए गाड़ी। राइट, सबको बोलो भाई इस बार तो करना है कैसे।
हाँ, आपको ही देता ना हम तो, पहले भी आपको ही है, आपके पिताजी के लिए हम देते।
हाँ राइट, पैसा राइट सेठ, पैसा राइट राइट सेठ आती हूँ।
अच्छा सर।
ఏమన్నా పోయేస్తాన్నా, అందరిని అడిగినా చెప్పండి అమ్మా. ఉన్నారా? ఏమన్నా ఎట్లెట్లున్నావు? దీనికి రెండు డోర్లు ఉన్నాయన్నా, అటు ఇటు, ఇది ఒకటేనా? ఏమ్మా బాగున్నారంతా? చేయాలమ్మా ఈసారి గట్టిగా సైకిల్కి. చెప్పండి అందరికి వచ్చిపోయినానని. పోయేస్తాన్నా, పోయేస్తామ్మా. లేరా?